రామస్వామి నాయుడు,
రామస్వామి నాయుడు గారు, ఏ పార్టీ మీరు?
జనసేన.
సో మొత్తాన్ని పి గన్నవరం నియోజకవర్గంలో ఎట్లా ఉంది జనసేన అభ్యర్థి పరిస్థితి?
చాలా బాగుందండి. నిన్న కూడా చాలా బాగా వచ్చారు జనం కూడా. టీడీపీ నుంచి కూడా సపోర్ట్ బాగుంది, అన్ని వర్గాలు బాగున్నాయి. ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా చాలా బాగా వచ్చారు నిన్న.
సో మొత్తానికి గిడ్డి సత్యనారాయణ గారు ఎన్ని ఓట్ల మెజారిటీ గెలుస్తారని మీకు ఒక అంచనా ఉంది?
నాకు భారీగా నగ్గే అవకాశాలు ఉన్నాయి, అంచనా అనేది చెప్పలేం కానీ బాగా నగ్గుతారు ఆయన. 20,000 నుంచి 30,000 దాకా అంచనా ఉంది.
సరే, ఇప్పుడు తెలుగుదేశం ఓట్ బ్యాంకు పూర్తిగా వాళ్ళు సహకరిస్తున్నారా ఇక్కడ జనసేన అభ్యర్థికి?
బాగానే సహకరిస్తున్నారండి ఇక్కడ అందరూ బాగా సహకరించారు. నిన్న కూడా ఆయన నామినేషన్లో అందరూ బాగా వచ్చారు.
సో ఇక్కడ బీజేపీ వాళ్ళు కూడా వస్తున్నారా? లేకపోతే
బీజేపీ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది జనసేనకి.
ఇప్పుడు ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొండేటి చిట్టిబాబు గారు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. సో బీఎస్పీ నుంచి ఒక అభ్యర్థి పోటీ చేస్తున్నారు, బలమైన అభ్యర్థి. సో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు గారు కాంగ్రెస్ అభ్యర్థిగా ఎవరు ఓట్లు చీల్చే పరిస్థితి ఉంది?
అతను చేసి చీల్చేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఓట్లే చీల్చగలుగుతాడు ఆయన, మన ఓట్లు ఏం చీల్చడుగా.
జనసేన నుంచి ఏం పడవా?
జనసేన నుంచి ఏం పడవు ఆయనకి.
తెలుగుదేశం నుంచి?
బహుజన సమాజ్ పార్టీ కూడా అది వైఎస్ఆర్సీపీ, అది టీడీపీ నుంచి అయితే ఏం పడవు ఆయనకి.
ఓకే
ఆయన ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన ఆటు చేసి ఉన్నాడు కాబట్టి వెళ్తే వాళ్ళే వెళ్తారు, ఎటు నుంచి ఏం లేదుగా. జనసేన అనేది ఎప్పుడు ఇక్కడ ఉంది, వీళ్ళు ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు జనసేనగా చేస్తారు. టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాబట్టి టీడీపీ కూడా బాగా చేస్తున్నారు. అలాగే బీజేపీ కూడా బాగుంది.
సార్, మొన్న పాముల రాజేశ్వరి దేవి గారు గతంలో జనసేన నుంచి పోటీ చేశారు, అంతకుముందు కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఇప్పుడు రాజేశ్వరి దేవి గారు పార్టీ మారారు కదా, వైసీపీలోకి వెళ్ళారు కదా, జనసేన నుంచి ఎన్ని ఓట్లు ఆవిడ తీసుకెళ్తున్నారు?
జనసేన నుంచి తీసుకెళ్ళే ఆవిడైతే బాగా జనసేనలో ఉంది కదా, ఆవిడేం తీసుకెళ్ళదు కదా. ఆవిడ ఎంతమంది, ఆవిడ కూడా ఎంతమంది వెళ్ళారు అసలు? ఎవరు వెళ్ళలేదు కదా.
ఎవరు వెళ్ళారా?
ఆయన కూడా వెళ్ళే వాళ్ళు ఎంతమంది వెళ్ళారు, ఆవిడ కూడా అంతే వెళ్తారు. అంతేగాని ఆవిడేమి కార్యకర్తను తీసుకెళ్ళలేదు కదా. అది ఆవిడ వెళ్ళిందంటే ఆవిడ వెళ్ళి చేసుకుంది అంతే, ఏం లేదు. ఆవిడ కూడా ఏమీ పడవు ఓట్లు.
సో ఇక్కడ మొత్తానికి బీఎస్పీ అభ్యర్థి చీల్చినా, కాంగ్రెస్ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు గారు ఓటు చీల్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకే చీలిద్ది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటు బ్యాంకే చీలుతుంది అంతే.
సో దానివల్ల జనసేన, తెలుగుదేశం, బీజేపీకి బాగా ప్లస్ అవుతుంది కదా.
ప్లస్ అవుతుంది, బాగా ప్లస్ అవుతుంది అండి.
సార్ మీ పేరు?
మా పేరు సత్యబాబు అండి.
సత్యబాబు గారు, పి గన్నవరం నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంది?
జనసేనకు బాగుందండి.
ఎందుకని అలా?
జనసేన పార్టీకి అన్నీ బాగున్నాయండి. జనం జనసేన పార్టీ గెలుస్తుంది పి గన్నవరం నియోజకవర్గంలో.
సో ఇక్కడ కాంగ్రెస్, బీఎస్పీ, వైసీపీ అభ్యర్థులు కూడా పోటీ పడుతూ ఉన్నారు.
అంత అలా ఏమీ లేదండి దానికి. జనసేన గెలుస్తుంది, గిద్దడి సత్యనారాయణ గారు గెలుస్తారు.
షూరా?
సూర్యండి.
మరి తెలుగుదేశం సహకరిస్తున్నారు ఈ నియోజకవర్గంలో?
చేస్తారు.
పూర్తిగా ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి ఉందా?
లేదండి.
తెలుగుదేశం ఓట్లు పూర్తిగా జనసేన పడే పరిస్థితి ఉందా?
జనసేన పడతాయండి.
పడతాయా?
పడతాయి.
నాగరాజ్ అండి. నల్ల
నాగరాజు గారు, పి గన్నవరం నియోజకవర్గంలో ఎలా ఉంది జనసేన పార్టీ పరిస్థితి? ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి వ్యాపారస్తులు కానీ, లేకపోతే ఇట్లా కూరగాయల మార్కెట్ వర్తక సంఘాలు కానీ, ఆటో యూనియన్లు కానీ, వీళ్ళందరూ కూడా ఎవరికి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది?
జనసేన, తెలుగుదేశం, బీజేపీ అండి కూటమికి.
ఎందుకలా?
అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నారండి.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన అభివృద్ధి జరగట్లేదా?
ఏమీ జరగలేదన్న అసలు, కనీసం రోడ్డు కూడా వేయలేదండి.
ప్రస్తుతానికి రోడ్డు ఏమీ అసలు, అందువల్ల ఇదే కావాలని కోరుకుంటున్నారు.
సో జనసేన అభ్యర్థి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందా ఇక్కడ?
ఖచ్చితంగా గెలుస్తారండి. వ్యక్తిగతంగా కూడా మంచిగానే అండి, చాలా ఉపకారాలు చేశాను జనాలకి. పార్టీలో రాకముందు నుంచి సేవాగుణం ఉందండి ఆయనలో, అందువల్ల కంపల్సరీ వస్తారండి ఆయన.